అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా తండ్రి అతని ఘనపరచును. యోహాను 12:26. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతని ఘనపరచును. Praise lord. యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఇది. మొదటి సమూయేలు 2:30, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదను అని యెహోవా సెలవిస్తున్న మాట. ఎందుకంటే కీర్తన 96 ఘనత ప్రభావంలో ఆయన సన్నిధిలో ఉన్నవి. కీర్తన 84:11, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. సామెతలు 8:18, ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి అని దేవుడు సెలవిస్తా ఉన్నారు. మొదటి దినవృత్తాంతాలు 4:9లో యబ్బేజును, రెండో దినవృత్తాంతాలు 1:1లో సొలొమోనును, రెండో దినవృత్తాంతాలు 17:5లో యెహోషాపాతును, అలాగే రెండో దినవృత్తాంతాల్లోని 32:20లో హిజ్కియాను, ఇలా రాజులు ఘనత పొందడానికి కారణం దేవుడే అన్న విషయం మనకి అర్థమవుతుంది. అలాగనే అబ్రహాము, యాకోబు, యోసేపు ఇట్లా తన భక్తులందరినీ ఘనతకు తీసుకురావడానికి కారణం తీసుకొచ్చింది దేవుడే. Praise lord. అయితే వారు ఎందుకు ఎలా ఘనపరచబడినారు, దేవుడు వారిని ఘనపరచడానికి కారణాలు చూసినట్లయినా యిర్మీయా 33:9, దేవునికి విరోధముగా చేసిన తిరుగుబాటులు, దోషాలు, పాపాలు క్షమించటం బట్టి, క్షమించబడుటను బట్టి ఘనతాస్పదంగా చేయబడ్డారు. అలాగే యెషయా 43:4, దేవుని దృష్టికి ప్రియులైనందువలన ఘనపరచబడ్డారు. యెషయా 52:13, మరి దేవుని దృష్టిలో వివేకముగా ప్రవర్తించినందున హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడినాడు. ఈ మాట యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడింది. సామెతలు 13:18, గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనతనందును. అలాగే 14:34, నీతి జనములు ఘనతకెక్కటానికి కారణం. 15:33, ఘనతకు ముందు వినయం ఉంటుంది. 23, కలహము నాకు దూరముగా నుండుట నరులకు ఘనత. 21:21, నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందుకుంటాడు. 27:18, తన యజమాని మన్నించేవాడు ఘనతనందును. 2 తిమోతి 2:21, ఎవడైనా నువ్వు దుర్నీతిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని నెల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకుంటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. Praise lord. అంతేకాదు మొదటి థెస్సలొనీకయులు 4:4-5 వచనాలు చూస్తే మళ్ళీ ప్రతివాడును దేవుని ఎరిగిన అన్యజనుల వలె కాక పరిశుద్ధత యందు ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగి ఉండుటే దేవుని చిత్తం. Praise lord. ఎందుకంటే ప్రకటన 21:26, జనములు తమ మహిమను ఘనతను దేవుని రాజ్యములోని తీసుకుని వస్తారు. Praise lord. అందుకే దేవుని చేత ఘనపరచబడవారముగా ఉండునట్లు తమ ప్రవర్తనను లేకపోతే మన ప్రవర్తనను ఆయనకి ఇష్టమైన రీతిగా మార్పు నొందునట్లు మలుచుకుందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, మేము మార్పు నొంది దుర్నీతికి దూరముగా నుండి నీకిష్టముగా జీవించి నీ చేత ఘనపరచబడినట్లు ఘనపరచబడినట్టి పాత్రముగా మలచబడి నిన్ను సేవించినట్టి కృపను మా ಎಲ್ಲరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.